అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు పాడిసీలు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు వచ్చి మనము తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక మనం రావడం జరిగింది. ఈ farm అనేది ఆల్మోస్ట్ చాలా మందికి ఐడెంటిఫై అయి ఉంటుంది. ఎందుకంటే మోస్ట్లీ ఈ farm కానీ ఈ ఊరు కానీ పేరు చెప్పంగానే అందరికీ ఒకటే ఆలోచన, అక్కడికి వెళ్తే మోసపోతాం, అక్కడికి వెళ్తే మోసం, ఆడరావు, ఆడ మనం చూసేదంతా కనిపించేదంతా ఒక రకమైనటువంటి ట్రాన్స్ అనేది అందరికి ఉన్న అపోహ. అసలు ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనేది మనము ఈ వీడియో ద్వారా బహిర్గతం చేద్దాం. తెలియని వ్యక్తి ఏం కాదు, మీ అందరికి చూసుంటారు. ఎవరైతే Dairyfarm పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు ఏదో ఒక టైంలో ఇతని వీడియో కానీ ఇతని షార్ట్ కానీ మనం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూసుంటాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలోకి వచ్చినప్పుడు చాలా మందికి ఉండే ఫార్మర్స్కి ఉండే డౌట్ ఏంటంటే, అక్కడికి వెళ్తే ఎందుకు మోసపోతాం, ఖచ్చితంగా మోసం, అసలు మోసం ఎందుకు జరుగుతుంది, అది ఎవరి వల్ల జరుగుతుంది, ఎక్కడి నుంచి జరుగుతుంది అనే విషయాల్ని మనం రాజేష్ గారితో కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే రాజేష్ గారు.
నమస్తే సార్.
చాలా మంది యాజ్ ఏ డైరీ ఫార్మర్ గా కానీ ఉన్న డౌట్, ప్రజలకు ఉన్న డౌట్ ఏంటంటే, ఇక్కడికి మేము వచ్చి ఒక ఎనిమల్ని కొంటే ఎక్కువ మోసపోవడానికి గల కారణం ఏంటి?
10, 8, 9 లీటర్లని వస్తున్నారు రైతులు. అది మైండ్ లో పెట్టుకుని వస్తున్నారు. నేను పూటకే అది మైండ్ లో పెట్టుకుని ప్రతి రైతు అనుకుని వస్తున్నారండి.
అంటే పూటకి 10, 8 అని.
అవి పాలు ఇచ్చేసరికి 6, 7, 5 ఇస్తాయి. అందుకని వాళ్ళు మోసపోయామని కామెంట్లు అన్ని పెడుతున్నారు. 6, 7 మించి ఎగేది ఇవ్వదండి. ఎక్కడో ఒకటి ఎప్పుడో తగులుతుంది, 8, 9 ఇచ్చేది. అంతేగాని రైతు ఆ 8, 10 అనే దాన్ని మైండ్ లో పెట్టుకుని వచ్చి ఇక్కడ 5, 6 ఇచ్చేటట్లు పట్టుకెళ్తున్నాడు. అరే మోసపోయారా అనుకుంటున్నాడు. ఫస్ట్ రైతు మోసపోవడానికి గల కారణం అదే. 6 లీటర్లు అనుకుని అది ఓకే రావాలి రైతు. ఈ 10లు, 8లు, 9లు ఇవ్వండి, 6 గ్యారంటీగా ఇస్తాయి.
ఓకే.
దాన్ని బట్టే రేటు పెట్టుకోండి. రైతు వచ్చినాడు, ఈ బర్రె 8 చెప్తున్నాడా, 5 6 ఇస్తుంది, అంతే పెట్టుకుని మాట్లాడుకోమనండి రేటు. అలా మాట్లాడుకుంటే ఆ రైతుకి 5-6 లీటర్లకి పాలకి రేటు ఎంత వేయాలో రైతు వేస్తాడో వీడికి కూడా సరిపడా ఒక 2-3 వేలు లాభంలోనే పడుతుంది రేటు.
ఓకే
వీడు 10 చెప్పాడు 10 అనేది వాస్తవం ఇవ్వండి, 9, 10 ఇవ్వవు సార్.
ఓకే
నేను ఇక్కడ మోసం లేదు, అలా రైతు మోసపోతున్నాడు అంతే.
అంతే
6 మించి పాలు ఇవ్వో అని ఫస్ట్ అంచనా అనుకోండి.
అంటే రాజేష్ గారు చెప్పేది ఏంటంటే 8 నుంచి 10 లీటర్లు అంటే రోజు మొత్తం మీద 16 నుంచి 20 లీటర్లు అని నువ్వు ఆశపడి వస్తే ఖచ్చితంగా మోసపోతాం. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ఇక్కడ ఫీడింగ్ కానీ మనం ఇవ్వగలమా? వీళ్ళ దగ్గర ఒక 5 రోజుల నుంచి ఒక 8-10 రోజులు ఉన్నప్పుడు వాళ్ళు దీని మీద పెట్టే ఫుడ్ ఏంటంటే ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. అది ఫీడింగ్ ఇవ్వడం కానీ, ఎండుగడ్డి ఇవ్వడం కానీ, పచ్చిగడ్డి ఇవ్వడం కానీ. వాళ్ళు ఏం చేయాలి, దీన్ని అమ్మాలి. ఇది అమ్మాలి అంటే ఏం చేయాలి, కంపల్సరీ ఎనిమల్ మన దగ్గర నున్నగా కనపడాలి. మీరు ఎప్పుడైతే అత్యాశగా వస్తున్నామో మనము ఈ డబ్బులకి ఇంత పాలు అనేది ఆటోమేటిక్గా ఇక్కడ చూడడం, మనం చెప్పిన రేటు ఇక్కడ మ్యాచ్ కాక మనం మోసానికి గురవుతాం అనేది అతని వాదన.
అది కూడా ఒక పాయింట్ లానే అనిపిస్తుంది. మనం వీడియోలు చూసేటప్పుడు ఖచ్చితంగా 90,000 నుండి 1,20,000 1,30,000 వరకే మా దగ్గర గేదెలు అందుబాటులో ఉన్నాయి అంటారు. ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర ఎవరన్నా మనం వచ్చినప్పుడు వీళ్ళు మనకు యాజ్ ఏ రైతులు కామెంట్ చేయడం కూడా, మనం వీడియోలు పెట్టినప్పుడు ఒక రేటు ఉంటుందన్న, లైవ్లో వెళ్ళి అడిగితే ఒక రేటు ఉంటుంది. అలా రేటు ఉండడానికి గల కారణాలు ఏంటి రాజేష్?
90,000 రేట్ అనేది వాస్తవమే అండి. కానీ 7వ నెల, 8వ నెల, 9వ నెలలో ఆ రేట్లకి 90 నుంచి 1,00,000 రూపాయలకి అందించగలం. ఓకే అండి, మీరు అన్న రేటుకి ఆ నెలలో 7, 8, 9 నెలల్లో ఇవ్వగలమండి. ఇప్పుడు ఫిబ్రవరి నెల అండి ఇది. ఈ ఫిబ్రవరి నెలలో స్టార్టింగ్ 1.20 నుంచి 1.60 దాకా రేటు ఉంటుందండి. 40 గేదెలు చూసాం అనుకో, అందులో 2 గేదెలే Pregnancy ఉంటాయి, మిగతా ఉండవండి.
అంటే ఇప్పుడు ఈ మంత్ లో, ఈ ఫిబ్రవరి నెలలో ఒక పశువు ధరను ఎంతగా అంచనా వేయచ్చు?
1.20, 1.30, 1.50 దాకా తగ్గదండి రేటు,
అంటే 1.20 నుంచి 1.50 మధ్యలో, అంటే కరెక్ట్ 1.50 లోపు ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుందా?
తగ్గదండి, ఉంటుందండి. ఒకటి ఇగోండి, మరి ఆ పెద్ద ఉన్నాయండి జత 4 లక్షలు పడతాయండి.
అవి రెండు తీసుకుందాం.
అవి రెండు చూడండి, ఇదిగోండి ఇదిగోండి, ఇది చూడండి క్వాలిటీ ఎలా ఉంది, అటర్ క్వాలిటీ అది, ఇదిని అది కలిపి 4 లక్షలు పడతాయండి.
ఓకే ఓకే ఓకే, అవును, ఓకే
ఈ క్వాలిటీ చూడండి ఎలా ఉందో, బాహుబలి.
ఓకే. అంటే మీరు క్వాలిటీని బట్టి రేట్ అన్నప్పుడు మీరు అంత రేటు పెడితే రైతుకి గిట్టుబాటుగా ఆ పాలు అన్ని ఇస్తాయా ఆ ఈతలో?
అంతే. ఇప్పుడైతే రేటు పెంచి ఉంటుందండి, ఒక 20,000 25,000 ఎక్స్ట్రా ఉందండి, వేసవకాలం కాబట్టి ఉంటుంది సార్. ఎక్కువ రేటు డౌన్లో ఉండాలంటే 7, 8, 9 నెలల్లో ఉంటాయి సార్.
అంతే.
అప్పుడు అన్నీ మనకి ఏంటానికి అన్నీ అందుబాటులోకి వచ్చేస్తాయి.
ఓకే.
అందువల్ల రేట్లు అప్పుడు ఆ టైంలో చౌకగా ఉంటాయండి.
అంటే ఈయన చెప్పడం ఏంటంటే వేసవకాలం స్టార్ట్ అయింది కదా మనకు, అందువల్ల ఏంటంటే ఈయనవి తక్కువ ఉంటాయి, అందువల్ల రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి. మీరు రావాలి అనుకుంటే ఏంటంటే మినిమం 1.20 నుంచి 1.50 పైన ఉంటేనే కొనుగోలుదారులు రావాలి. ఓకే, ఆ ఆశ పెట్టుకుని మాత్రం ఖచ్చితంగా మీరు వచ్చే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. ర్యాండమ్గా వీళ్ళ వీడియోలో మనం ఒక మాటనైతే ఖచ్చితంగా వింటున్నాం, మీడియేటర్లు లేకుండా మీరు రండి మేము ఇప్పిస్తాము, మీడియేటర్లు వస్తే ఎక్కువ తింటున్నారు అనే మాట అయితే మనం విన్నాం. అది నిజం అనేది కూడా వాస్తవం. కాకపోతే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము ఎగ్జాంపుల్గా రాజేష్ గారి దగ్గర ఒక 2 గేదెలు కొన్నాం. మనకు వాంటింగ్ ఎంత ఉంది, ఒక మొత్తం 8 తీసుకోవాలి, ఇతని దగ్గర 2 ఉన్నాయి, ఇంకా 6 కొనాలంటే మనకు వాళ్ళ ఫార్మ్స్ ఎక్కడ ఉన్నాయో తెలియదు. ఇన్ కేస్ ఇతని దగ్గర కొన్నప్పుడు మనం ఇతని దగ్గరికి వెళ్ళాం, తీసుకున్నాం. ఇదే మనం ఇతన్ని తీసుకొని పోకుండా అక్కడికి వెళ్ళాం. అతను ఏమంటాడు, ఇతను మన మీద ఎక్కువ పెట్టుకున్నాడు, ఎక్కువ తిన్నాడు అని చెప్తారు. ఈ విధమైనటువంటి వాదనకు మీడియేటర్లు లేకుండా మేము ఎనిమల్ని పర్చేస్ చేస్తామా? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మాకు ఇక్కడ నుంచి మేము ఒక పాయింట్లో ఎక్కించాలి, ఎనిమల్స్ అనేది ఒక పాయింట్లో ఎక్కించాలి. మీ దగ్గర 2 కొనుక్కున్నాం, మాకు తెలియదు, వాళ్ళ దగ్గర 2 కొన్నాం, మాకు లారీలు ఎవరు మాట్లాడతారు, ఎవరు మమ్మల్ని సేఫ్గా అవి ఎక్కించేది ఎవరు, మేము ఇంటి దాకా రీచ్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి మీరు ఏమన్నా ఆన్సర్ చేయగలరా?
మా దగ్గర మా ఫామ్లో ఎప్పుడు 20 నుండి 25 గేదెలు ఉంటాయండి నా దగ్గర. ఇది రాజేష్ Dairyfarm లో. మీకు 25లో 2 నచ్చితే 2 తీసుకోవచ్చు, 3 నచ్చితే 3 తీసుకోవచ్చు. తీసుకున్నాక మిగతా ఫామ్లు చూపించమంటే చూపిస్తాం, లేదు మీరు వెళ్ళి మీరు అక్కడ తీసుకుంటే తీసుకోవచ్చు. చూపించినా మేమేం మీడియేటరింగ్ గట్రా చేయమండి. మీకు అదిగోండి అదిగో వాళ్ళ దగ్గర ఉన్న గేదెలు వెళ్ళి మాట్లాడుకోమని చెప్తామండి. మీరు వాళ్ళు రేట్ చెప్తారు, మీరు నచ్చితే మాట్లాడుకుంటాం, తీసుకుంటాం. అన్నీ తీసుకున్నాక గేదెలన్నీ మా దగ్గర గేదెలు తీసుకున్నారు కాబట్టి ఇక్కడ పాయింట్ ఉంటుందండి నా దగ్గర. పాయింట్లో పెట్టి లోడ్ కట్టి ఎక్కించి మీ ఇంటి దాకా దించే బాధ్యత అయితే మాదే అండి. మీకు మధ్యలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీనికి సెస్ అని ఒకటి ఉంటుందండి గవర్నమెంట్ యాక్ట్ నుండి, ఆ సెస్ కూడా రాయంతాం. ఒక మనిషి లోడు మీద కావాలంటే మినిమం తెలంగాణ ఎక్కడికైనా 3000 నుంచి 4000 రూపాయలు ఇస్తే అతను ఇక్కడ లోడ్ కట్టుకుని అక్కడ దించి అట్లా పాలు అయ్యి తీసి కడిగి Cleaning అన్ని చేయించి మర్నాడు బయలుదేరి వస్తాడండి అతను. అతనికి లోడ్ మీద వచ్చినందుకు గేదెలకి అన్ని క్లీన్ చేసినందుకు అంతా కలిపి మీరు 3500 నుండి 4000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. గేదెలకి ఏమీ జరగకుండా ఇబ్బంది లేకుండా క్షేమంగా మీ Dairyfarm లో దించుతాడు నా మనిషి వచ్చి.
ఇప్పుడు మీరు అన్న మాట ఏంటంటే మాకు కావాల్సింది మీడియేటింగ్ గా ఇప్పుడు మీరు వేరే షెడ్కి తీసుకెళ్తున్నారు, అప్పుడు మాకు మీడియేటర్ మీరే కదా, మీరు ఎందుకని వద్దంటున్నారు మీడియేటర్స్ అని?
మేము మీడియేటర్లు అమ్మండి, అయిగో గేదెలు వెళ్ళి మాట్లాడుకోమని చెప్తామండి.
అంటే ఓనర్కి అంటే రైతుకి ఆ గేదెలు అమ్మే అతనికి కలుపుతారు తప్ప మీరు ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండదు.
మేమేమి ఉండదండి.
ఓకే
అతను నచ్చితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారండి. అయిగోనా ఆ గేదెలు నచ్చితే చూసుకో, లేకపోతే ఇంకో చోట ఉంది ఇంకో చోటకు పోవచ్చు అని చెప్తామండి అంతే.
ఓకే,
ఎక్కడికి వచ్చాం ఇక్కడ తీసుకో అని చెప్పమండి. ఆ రైతుకి ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోమని చెప్తాం.
బలవంతమే.
ఇందులో అతను ఏం బలవంతకరమైన పెట్టమండి.
ఓకే రైట్.
అది మా దగ్గరికి మమ్మల్ని నమ్మి వచ్చారు కాబట్టి 4 చూపెడతాం. మా ధర్మం చూపించమంటే అదైనా అతను రమ్మంటే వెళ్తాం, లేకపోతే మేము వేరే చోటకి ఏమి వెళ్ళమండి.
తల్లి గర్భంలో ఉండే పిండాన్ని అది ఆడా మగాని కనుక్కోలేం, అలాగే అది ఎన్ని పాలిస్తుంది అనేది మనము చెప్పలేం. కానీ వీళ్ళు బల్లగుద్ది ఎలా చెప్తున్నారు, ఇన్ని పాలిస్తాయి, ఇంత క్వాలిటీ ఉంది, ఇంత పెడితే ఇన్ని ఇస్తాయని. సాధారణంగా ఒక రైతుకి ఎన్ని పాలు ఇస్తే అతనికి వర్కౌట్ అవుతాయి? మీరు ఎప్పుడైనా గమనించారా? పాలు ఎక్కువ వచ్చాయనుకోండి, అందులో ఫ్యాట్ ఉండదు, ఎస్ఎన్ఎఫ్ ఉండదు, అదో బాధ. మనం కొన్న కాడ నుంచి ఒక బాధ అయితే డైరీకి పోయేదాకా ఒక బాధ. ఈ వాదనలో వీళ్ళు వీళ్ళ షెడ్లో పుట్టినవి కాకుండా బయట మార్కెట్ నుంచి వెళ్ళి తెచ్చినటువంటి పశువులకి వీళ్ళు అంత బల్లగుద్ది గ్యారంటీ ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఒకసారి రాజేష్ గారిని అడగదాం. రాజేష్ గారు, దీనికి మీరు ఏమంటారు?
మేము రైతులకు చెప్పేది ఏంటంటే అండి, ఏవి కూడా మా దొడ్లో మా Dairyfarm లో పుట్టినటువంటిది ఒక్కటి కూడా ఉండదు. మేము వేరే చోట నుంచి కొనుక్కొచ్చినవి ఇవన్నీ కూడా వాళ్ళు మాకు ఇన్ని పాలు అని హామీ చెప్తున్నారు. మేము ఆ మాట మీద మీకు చెప్తున్నాం. మేము 8 చెప్పామనుకోండి, రైతు 6 లెక్కేసుకోండి. నిజానికి అది 8 ఇచ్చినా పేట శాతం ఉండదు, నీళ్ళు పాలు తప్ప నిక్కర్చి పాలు ఉండవు. ఎందుకండి 6 ఇచ్చేదే ఇంకా గ్యారంటీ. నేను 8 చెప్పినా మీరు 6 లెక్కేసుకోవాలి, ఇది కన్ఫర్మ్.
అది 6 లీటర్లో లెక్కేసుకుని మీరు రేటు మాట్లాడుకోండి. 6 లీటర్లకి ఎంత పెట్టచ్చు ఈ గేదెకి అనేదే లెక్కేసుకోండి. 8 ఇచ్చినా అవి ఏం నీళ్ళు పాలు తప్ప కరెక్ట్ పాలు ఉండవండి.
ఓకే, రైతు దగ్గర కొంటారు.
అది
అసలు వీళ్ళు రైతు దగ్గర కొన్నప్పుడు ఎలాంటి లక్షణాలతో ఒక పశువును కొంటారు, ఎలాంటి లక్షణాలతో వీళ్ళు కొన్న పశువును వేరే రైతు కొనడానికి వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉన్న పశువును మీరు తీసుకోండి అని చెప్తారు.
మేమండి ఇదిగోండి ఈ క్వాలిటీ ఉండాలండి. మేము గ్యారంటీ ఇచ్చి ఈ క్వాలిటీ బర్రెలు అయితే ఇస్తాం. చూడండి, ఇది దీని కొమ్ము తీరి చూడండి, రూపాయి బిళ్ళ రింగ్ 2 ఏళ్ళు సరిపడా ఉంటది.
ఓకే
ఈ లెంత్ చూడండి, దగ్గర దగ్గర 7.5 అడుగులు ఉంటుంది అడ్డు లెంత్.
ఓకే.
దీని పాలనారం చూడండి, ఇలా బొడ్డు కింద నుంచి ఎలా ఉంటది ప్లేట్లా ఎలా ఉండాలండి. వెనకాల గేదెకి వచ్చి ఇలాగ మన డి ఆకారం అర్ధచంద్ర ఆకారంలో ఉండాలండి.
ఇలా
అర్ధచంద్ర ఆకారం అంటారు, డి షేప్ లో ఉండాలండి.
Okay right.
కింద గిట్లు అయ్యి కూడా కరెక్ట్ గా ఉండాలండి. చూశారు కదండి, ఈ టైప్ లో ఎప్పుడైతే మీకు గేదెని సెలెక్ట్ చేసుకున్నారో ఇది కన్ఫర్మ్ గా 100కు 100 గ్యారంటీగా ఇలాంటివి అయితేనే ఇస్తామండి. మేము గ్యారంటీ మీద ఇస్తాను, పాస్ అవుతుందండి.
ఓకే, అంటే పాలు పాస్ అవుతుందని నమ్మకంతో ఇస్తారు.
రాజేష్ Dairyfarm నుంచి ఈ మాట కన్ఫర్మ్ గా మీకు చెప్తున్నాం. ఇది 100కు 100 గ్యారంటీ అండి. ఈ లక్షణాలు ఉండాలి క్వాలిటీ గేది.
ఓకే.
చూశారు కదండి, ఆ కొమ్ము తీరి, ఈ సైజు, దీని వెనకాల ఈ డి షేపు, ఇవన్నీ ఇలా ఎప్పుడైతే ఉందో
అంటే ఆ కాలు గిట్టలు కాళ్ళు కూడా 11 లాగా కనపడాలి.
కనపడాలండి.
ఓకే
డి ఆకారంలో ఉండాలి.
okay okay right.
చూసుకోండి, ఈ సైజు ఈ క్వాలిటీ ఉన్నప్పుడు ఇది కన్ఫర్మ్ గా మేము చెప్పిన పాలు ఇస్తుందండి.
Okay right. Okay right.
అది
ఆ నమ్మకం మీద అక్కడ కొని ఇక్కడ రైతులకు అమ్మిస్తున్నారు.
ఇస్తున్నామండి.
ఒక సామెత గుర్తొస్తుంది, మసిపూసి మారేడుకాయ చేయడం అనే మాట ఎప్పుడైనా విన్నారా? సేమ్ అలానే జరుగుతుంది ఇక్కడ. మీరేంటంటే చాలా మంది మన ఒక మాట అనేది ఖచ్చితంగా చెప్తున్నారు, ఆడికి వెళ్తే పశువులకి నున్నగా నూనె పూసి మనకు నూనె పూస్తున్నారు అని. అసలు ఎందుకు నూనె పూస్తున్నారు, ఆ అవసరం ఏమొచ్చింది రాజేష్ గారు?
దీనికి మసిపూసి మారేడుగా చేయవలసిన పని అయితే మాకు లేదండి. గేదెలకి ఇక్కడ మాకు దోమలు, ఈగలు, ఆలకండ అది రాస్తామండి. వచ్చిన రైతుకు కూడా కొంచెం కంటికి కనిపించేలా బాగుంటుందని రాస్తామండి. అంతే తప్ప అది రాసినంతలో మసిపూసి మారేడుగా రాసేసి అంత మ్యాటర్ ఏమీ లేదండి అందులో.
ఓకే.
అది పడుకుంటది, పేడ వేస్తుంది, మీరు కడుక్కోనా సింపుల్గా ఉంటుంది, వదిలేద్ది పేడ కూడా.
ఓకే.
అది కర్రు కింద డాగ్ కింద అవదండి. ఆయిల్ ఎప్పుడైతే ఉందో ఆ పేడ సులభంగా వదిలిపోద్దండి.
ఓకే.
అంతే
మాకున్న అపోహ ఏంటంటే ఈ విధమైనటువంటి ఆయిల్ పూస్తే ఆ చర్మం మీద ఉన్నటువంటి ఎలాంటి ఎలర్జీస్ అయినా కవర్ అయిపోతాయని అనుకుంటున్నాం, అంతేనా?
అంతే అండి, అంతే సార్. దీంట్లో ఇందులో మీకు మసిపూసి మారేడుగా చేసి ఏమి ఉండదు సార్. వచ్చిన రైతుకి అంతదే, వీటికి కూడా రక్షణ. అది దోమల నుండి ఈగల నుండి ఎలా కొట్టుకుని పని చూడండి ఎలా నిలబడిందో, ఎలా రాసాం కాబట్టి అది ఫ్రీగా అంత సంతోషంగా ఉంది.
ఓకే.
అది అది
ఓకే, ఈ విషయాన్ని మీరు నోట్ చేసుకోండి. పశువుల మీద ఈగలు దోమలు కొట్టకూడదంటే ఇట్లా ఆయిల్, ఏ ఆయిల్ అండి అది?
ఇది కొబ్బరి నూనెని కొంచెం మేము కొద్ది కొబ్బరి నూనెలో కొంచెం ఏదో అర కేజీ కొబ్బరి నూనె అనుకోండి, అరకిలో దాంట్లో ఒక కొద్దిగా ఏదో ఒక 50 గ్రాములు అలాగా డీజిల్ కలిపి రాస్తాం.
ఓకే ఓకే ఓకే, మంచి పాయింట్ అండి. చూసారుగా, ఈగలైతే వాళ్ళలేదు, తోకలైతే ఊపలేదు. మీరు గమనించారు, రైతులకి పాల గిట్టుబాటు ధర లేక నానా గగ్గోలు పెడుతున్నారు. కానీ కొన్ని ప్రాంతాల్లో ఎనిమల్స్ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. వీళ్ళు ఆ పశువులు అమ్మినప్పుడు ఆదాయం ఎంత మాత్రం ఉంది, లేకుంటే వీళ్ళకి అన్ని లాభాలే ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే ఒక Dairyfarm పెట్టి ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నప్పుడు మంచి నాణ్యమైనటువంటి పశువులు ఎంపిక చేసి ఆ విధమైనటువంటి అధిక మొత్తంలో పాలు ఉత్పత్తి చేసి మేము ఎంత ప్రొడక్షన్ తీస్తున్నాం, మా దగ్గర తీసుకున్న ఎనిమల్స్ ఈ విధంగా ఉంటాయని వీళ్ళు ఎందుకు గ్యారంటీ ఇవ్వకుండా ఉన్నారు? దీనికి మీరు ఏం చెప్తారు రాజేష్ గారు?
దీనికి మేము ఏం చెప్తాం అంటే సారా, వేరే వ్యాపారం మాకు చేత కాదండి, వేరే వ్యాపారం చేద్దారన్న.
ఓకే.
మా తాతల కాడి నుంచి మా తండ్రుల కాడి నుంచి ఇదే వ్యాపారం అండి మాది.
ఓకే.
మూడో తరం అండి నాది ఈ వ్యాపారంలో, ఇదే వ్యాపారం అండి మాది. ఇందులో కోట్లు కోట్లు సంపాదించేది ఉండదు, ఏమి ఉండదు సార్. నిజానికి బోళ్ళు జీతగాళ్ళు ఖర్చు ఉంటుందండి. గడ్డి చాలా వేసి దీనికి చాలా రోజు ఇంచుమించులో ట్రాక్టర్ గడ్డి తేవాలండి డైలీ. దానాలు ఉంటాయి సార్, 2 పూటలు దానాలు పెట్టాలి సార్. ఇవన్నీ ఖర్చులు కూడా మాకు చాలా అవుతాయి సార్. వీటి వల్ల మేము పెద్దోళ్ళు అయిపోయింది ఏమి ఉండదు సార్.
ఓకే.
మేము ఏది వేరే ఉద్యోగం ఏది చేయలేక రాక దీన్ని పట్టుకుని ఉన్నాం సార్. మా తాతల కాడి నుంచి ఇదే వృత్తి మాకు అప్పచెప్పారు కాబట్టి మా వృత్తి అండి ఇది, అందుకని ఇదే చేస్తున్నామండి.
ఓకే.
ఏదైనా ఇందులో అప్పుడప్పుడు చనిపోతూ ఉంటాయండి మావి, ఒక్కోటి రెండేసి ఫెయిల్ అవుతూ ఉంటాయి, రోడ్డును పడతామండి. మేమేం ఇబ్బందులు, మా ఇబ్బందులు మీకు తెలియదండి. Dairyfarm పెట్టేశారు ఏదో అమ్మేస్తున్నారు అనుకుంటారు, కానీ మాకు తగిలి దెబ్బలు చాలా కఠినంగా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ చూడరండి, చూడకుండా ఎంతో మంది కామెంట్లు పెడతారు, ఎన్నో చేస్తుంటారు. నిజంగా వీటిని మేపి ఒక 20-25 ఆటలు మేపి గడ్డి పెట్టి 3 పూటలు నీళ్లు పెట్టి 2 పూటలు కడిగి ఇవన్నీ చేసినోడికి దాటి యొక్క విలువ అర్థమో దాడి పెట్టడండి కామెంట్లు. ఎందుకంటే ఆడికి తెలుసు ఆ మహానుభావుడికి ఇందులో ఎంత కష్టం ఉందో ఏటో అతను గ్రహిస్తాడు, అతనికి అర్థమవుద్ది. అది ఒళ్ళు అలిసిపోద్దండి ఇందులో. మాకు ఏ ఉద్యోగం చేతగాక ఏ వ్యాపారం చేతగాక ఇది పట్టుకుని ఉన్నామండి.
మరి ఇంత అనుభవం ఉంది కదా, మీరు డైరీ ఎందుకు పెట్టలేదు?
డైరీ ఎందుకు పెట్టలేదంటే అండి, మా తాతల కంచి మాది ఇదే బిజినెస్ అండి.
అంతే.
మేము ఎప్పుడు అబద్ధం చెప్పమండి, డైరీ పెట్టి పాలు అమ్మాము ఇవన్నీ చెప్పమండి. వచ్చిన రైతులకి ఇదే మా తాతల కంచి వ్యాపారం, ఇది వాస్తవం అండి. అది డైరీ పెట్టమని అబద్ధం చెప్పం, మాది లేదు, పాలు అమ్మి వ్యాపారం లేదు, ఈ వ్యాపారమే మాకు చూపించారు, ఇదే చేస్తున్నాం.
ఇంట్రెస్టింగ్ అయినటువంటి మనకు ఒక వీడియో కింద ఒక కామెంట్ చదివాను. వీళ్ళు ఒంటి మీద బంగారం అట్లీస్ట్ ఒక అర కేజీ ఉంటుందని కామెంట్ చదివా. ఎందువల్ల దీంట్లో బాగా సంపాదించారా, లేకుంటే వీళ్ళ తల్లిదండ్రులు కానీ వీళ్ళ ముత్తాతల కాడ నుంచి వచ్చినటువంటి ఆస్తిని వీళ్ళు ఈ విధంగా పెట్టుకొని ఎక్స్పోజ్ చేస్తున్నారా? దీంట్లో నిజంగా అంత ఆదాయం ఉందా రాజేష్ గారు?
చెప్పండి ఏంటండి?
అదే ఇంత ఆదాయం మీ ఒంటి మీద బంగారం ఉందనే వీడియోస్ కానీ కామెంట్స్ కానీ చూసాం. ఈ బంగారం ఏంటంటే ఈ Dairyfarm మీద కాకుండా ఈ సేలింగ్ మీద సంపాదించారు మీరు?
లేకపోతే దీని మీద సంపాదించారా?
మా వ్యాపారానికి అది ఉండాలండి, ఉండాలి.
ఆర్భాటం ఉండాలి.
ఆర్భాటం లేకపోతే మాకు అప్పులు ఎవరండి బయటికి వెళ్తే అప్పులు ఎవరు సార్? అప్పటికే ఇందులో 10 లక్షలు ఈ రోజు కావాల్సి ఉంటుంది.
ఓకే.
రేపు మళ్ళీ ఆ 10 లక్షలు ఈ గేదెలు అమ్మేకి వస్తుంటాయండి.
ఓకే.
ఈ కావాల్సిన అవసరానికి మేము పెట్టుకుని మళ్ళీ తెచ్చుకుని అడ్జస్ట్మెంట్లు చేసుకుంటామండి.
ఓకే.
ఆ ఆర్భాటం లేకుండా వెళ్ళారనుకో, మీ దగ్గరికి వెళ్తే మీరు ఏమంటారు?
అవును, అస్సలు ఇయ్యం.
ఇస్తారు అప్పిమ్మంటే? ఆ ఆర్భాటం కనబడితేనే మా వ్యాపారానికి అప్పు పుడుతుందండి. మళ్ళీ అవి తాకట్లు పెట్టుకుని తెచ్చుకుని పెట్టుకుని మళ్ళీ ఇడిపించుకుని వాళ్ళకి ఇస్తాం. ఇలాగే నడుస్తుందండి. అది వేసుకున్నంత మాత్రాన్ని ఇందులో సంపాదించామనేది కూడా తప్పు సార్.
అంతేనా?
మా వ్యాపారానికి ఉండవలసింది అది, అంతే అండి. డబ్బు కావాల్సినప్పుడు వెళ్ళి తాకట్లు పెట్టుకుంటాం.
అంటే మేము చూసి ఆ వీడియోలో అవన్నీ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మా మీద గట్టిగానే ప్లాన్ చేశారా, గట్టిగానే తిన్నారా అనిపిస్తుంది. అంటే ఈ వాదన కరెక్ట్ కాదంటారు మీరు?
ఏం తినేస్తారండి? ఒక గేదెలో మిగిలితే 5,000 10,000 మిగిలింది చూడండి, నెలకి ఎంత అవుతుందండి? 3 లక్షల రూపాయలు అవుతుంది ఖర్చు ఇక్కడ.
మీరే చెప్పారు కదా వీడియోలో దళారులు వస్తున్నారు, వాళ్ళు 10,000 నుంచి 30,000 తింటున్నారని. మరి వాళ్ళు తినకుండా ఇంత జరిగిందంటారా?
ఏటండి
ఇప్పుడు దళారులు వస్తున్నారు, 30,000 నుంచి 20,000 10,000 30,000 పెడుతున్నారు కమిషను. అంటే మీకంతా లాభమే కదా, పెట్టుబడి ఏడుంది మీకు? మరి మీరు అన్న వాస్తవమే కదా, బంగారం వీటి మీద సంపాదించారా?
ఎందుకే పెట్టుబడి అండి? కోటి రూపాయలు ఎట్టి సైట్ కొని ఈ 20 లక్షలు ఎట్టి షెడ్ వేసి 50 లక్షల రూపాయలు గేదెలు పెట్టి 2 కోట్ల రూపాయలు పెట్టినప్పుడు నా ఒంటి మీద ఉన్న బంగారం 15 లక్షలు 20 లక్షల రూపాయలు బంగారం పెద్ద లెక్క కాదండి అది.
ఓకే, కానీ మేము చూసేది అదే, మీ బంగారాన్ని చూసే మేము.
పెడతారండి, కామెంట్లు పెట్టుకుంటారు, ఎన్నో అవుతాయి. కాకపోతే అవి పెట్టుకుంటాం వల్ల అప్పు వెళ్తామండి ఎవరొకరి దగ్గరికి. ఈ బంగారం లేకపోతే అప్పు ఎవడండి, నీ దగ్గర ఏముందంటాడు.
ఓకే.
ఈ ఆర్భాటం ఎప్పుడైతే కనపడిందో అప్పు పుడుతుందండి. మా వ్యాపారానికి ఎప్పుడు అప్పు అనేది తప్పదండి. మాకు
అప్పు అనేది నిప్పు అంటారు, అయినా మీకు తప్పదు.
తప్పదు ఈ వ్యాపారంలో అప్పు అనేది తప్పదు సార్. మొన్న చెప్పాము 2 గేదెలు చనిపోయినాయి అని. ఏటండి ఎవరి బాధ్యులు? మాకు ఎంతో లాస్ వచ్చింది.
అంతేలే, ఈ లోడ్ మీద వచ్చినాయి ఆడపోయి ఉండు.
పోతాయి, ఎవడో మాకేమి ఇవ్వడండి. ఇందులో ఇన్సూరెన్స్లు గట్రా ఏమి రావు. నెమ్మది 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 నెమ్మదిగా అలా కవర్ చేసుకుంటా పోతామండి. ఇలా మెయింటెనెన్స్ మా ఖర్చులు వెళ్తాయి తప్ప కానీ లక్షల కోట్లు కూడబెట్టేసింది ఏమి ఉండదు సార్. అది
ర్యాండమ్ గా ఈ ఏరియాకి సంబంధించినటువంటి వీడియో ఏది పెట్టినా ఒకటే ఒక క్వశ్చన్, అక్కడ మోసం మోసం మోసం. ఒక 100 కామెంట్లు వస్తే అందులో 78 కామెంట్లు బరాబర్ నెగిటివే వస్తుంది. అసలు ఈ కామెంట్ పెట్టాలన్నప్పుడు ఆ కామెంట్ పెట్టిన వ్యక్తి ఖచ్చితంగా వీళ్ళ ద్వారా మోసపోయే ఉంటాడు. అసలు మోసపోతేనే కదా కడుపులో బాధని వీళ్ళు చెప్తారు. మరి ఈ కామెంట్ మీరు చూస్తున్నారు కదా, ఈ చూసినప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ వస్తుంది? మీ వల్ల అతను మోసపోయాడని నమ్మకం కుదురుతుందా? మా వల్ల కాదని చెప్తున్నారా?
కామెంట్ పెట్టినంతలో మోసపోయినట్టు కాదండి, ఎన్నో ఉంటాయి ఇందులో ఇబ్బందులు. ఆ రైతు సరిగా మేపలేకపోవచ్చు. మేము ఇక్కడ ఉండి గట్టిగా మేపుతామండి గేదెలు, చాలా బాగా చూసుకుంటాం. వీటి దగ్గరే పడుకుని వీటి దగ్గరే పని చేస్తూ ఉంటాం. వీటిని మన ఇంట్లో ఎలా చూసుకుంటామో మన కుటుంబాన్ని అలాగే చూసుకుంటామండి మేము. అందుకనే మా దగ్గర అన్ని పాలిస్తాయి. ఆ రైతులో కూడా తీసుకెళ్ళాక మాలా చూసుకోరు, ఒక్కొక్కరు వేరే లేబర్ మీద పెట్టేసిపోతుంటారు. అక్కడ ఏదో మిస్టేక్లు జరగచ్చు, అది కూడా మా మీద వేసేస్తారు. అలాగేం జరగదండి.
అంటే ఆ కామెంట్ చేసిన వ్యక్తి పర్టికులర్ గా మీ వీడియో కిందకు వచ్చి మిమ్మల్ని కామెంట్ చేస్తున్నాడంటే మీ వల్ల నష్టపోయి ఉండడా?
బాగా ఆ నష్టపోయినటువంటి రైతు ఈ రోజు నేను రాజేష్ Dairyfarm నుంచి మాట్లాడుతున్నాను. నా దగ్గర నష్టపోతే నా Dairyfarm లో నష్టపోయానని రాజేష్ దగ్గర అని ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ వీడియో తీసి పేరు పెట్టి వదలండి. వదిలితే నలుగురు చూస్తారు. మరొకసారి ఆడు తప్పు చేయనాక కానీ ఇలాంటి వ్యవహారాల్లో ఇందులోకి కూడా మంచి చేయనాక చూస్తాడు కానీ తప్పు చేయనాక ఒప్పుకోడు. పెట్టండి, ఎవడి వల్ల తప్పు జరుగుతుంది? జగ్గంపేట అంటే మోసం, ఆ ఊరంటే మోసం అంటే ఒకడు మోసం చేస్తే ఒక ఊరు ఉందండి, ఒకడు ఉంటాడు చెడ్డోడు, ఊరంతా చెడ్డోడు అంటే బాగోదు. అది ఎవరి దగ్గర మోసపోయాం వీడియో తీసి యూట్యూబ్ లో ఫేస్బుక్ లో పెట్టమనండి.
ఓకే.
అది
అంటే ఆ కామెంట్లు చదివినప్పుడు మీకు బాధ ఏమనిపించదా?
మాకెందుకు బాధ అనిపిస్తుందండి, పెట్టాలా పలానా రాజేష్ దగ్గర తెచ్చాం అని ఇలా తీసి పెట్టండి. పెడితే దానికి సమాధానం అతని రైతుకు దొరుకుద్ది. దొరికినప్పుడు ఒక దారికి ఒక వ్యవహారానికి ఒక సెటిల్మెంట్ వస్తుంది విషయం.
ఈయన ఇంత కరాఖండిగా చెప్పాడంటే ఇతని వల్ల ఎవరన్నా నష్టపోతే ఖచ్చితంగా నాకు పెట్టండి, నేను పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఎందువల్ల మర్చిపో.
ర్యాండమ్ గా ఒక పాడి రైతుగా నేను అడిగే మాట ఏంటంటే, వీళ్ళు లేస్తే ప్యూర్ ముర్రా, జఫ్రాబాడి, బన్నీ 365 రోజులు మా కాడ అందుబాటులో ఉంటాయంటారు. అసలు ప్యూర్ అంటే ఏంటి? అసలు మన ఏరియాలో ఉన్నాయా? ఇవి ఉన్నాయన్నీ క్రాస్లా. వీళ్ళేమో ప్యూర్ ప్యూర్ అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవమో రాజేష్ గారు మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఇదిగోండి, ఇది ఉందండి ఇప్పుడు సార్, ఇది ఉందండి. ఇది 4 పళ్ళు వేసింది.
ఓకే.
ఇది 4 పళ్ళు వేసింది. ఫస్ట్ యాక్టివేషన్ అండి ఇది. చూడండి, ఒకేలే దూరుతుంది ఇది, ఒకేలే.
ఓకే
ఇది ప్యూర్ అంటామండి, అన్ని ప్యూర్ అనమండి.
ఓకే మీరు
ఇది చూడండి, ఇది ప్యూర్ అంటే ఒకేలే దూరుతుంది.
ఓకే
ఇది రూపాయి బిళ్ళ రింగ్ అంటారు. ఇది 4 పళ్ళు మీద ఉంది
ఓకే. ఆ రింగ్ కోసం మేము వచ్చి ఇక్కడికి వచ్చి మోసపోతున్నాం అంటాం. మేము అనుకుంటున్నాం, మేము వచ్చి ఆ రింగును చూసి
అనుకో. ఇదిగోండి వచ్చారు కదా చూడండి, ఇలా రూపాయి బిళ్ళ రింగ్ ఉన్నట్లు ప్యూర్ అంటాం.
ఉంది విషయం. ఓకే ఓకే, మీ దగ్గర ఉందిలేండి, క్వాలిటీ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో మంచిగా ఉన్నాయి ఎనిమల్స్.
అన్ని చూసుకోండి ఎలా ఉన్నాయో రింగులు.
Okay okay
ఇదిగోండి, ఇది 2 ఏళ్ళు. చూసుకోండి అన్ని ఎలా ఉన్నాయో క్వాలిటీ.
okay okay
ఇయ్యండి ప్యూర్ అంటే ఈ టైప్ ఉంటాయి.
ఓకే
లేనాటిని ప్యూర్ అని చెప్పమండి.
ఓకే
వచ్చి చూసుకున్నారు కదా అన్ని ఎలా ఉన్నాయి ఇప్పుడు.
okay right.
ఇలా ఉంటాయండి ప్యూర్ అంటే.
ప్యూర్ అంటే ఓకే.
ప్యూర్ అంటే ఇయ్యండి గేదెలు.
మరి క్రాసులు అంటే?
క్రాస్ లేదండి ఇప్పుడు చెప్పనాకే.
ఓహో, ఇక్కడ లేవు.
ఇందులో క్రాస్ ఉంటే చెప్తాను, ఏదన్నా గ్రేడెడ్ ముర్రా ఉంటే ఉన్నదని చెప్తాను, ఏదన్నా ఉంటే చూపించండి.
ఓకే ఓకే
ఇందులో గ్రేడెడ్ ముర్రా అన్ని రూపాయి బిళ్ళ రింగులు అలా ఉంటాయి.
ఓకే. మీరు చెప్పే ఇంకొక మాట ఏంటంటే, మీరు గ్యారంటీ అనే మాట చెప్తున్నారు, గుడ్ల మాయకు కానీ మెయ్యకి కానీ రొమ్ము ఫెయిల్కి కానీ. అది ఎంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు ఇది రాదు, మా కాడ ఫెయిల్ అవ్వదు అని?
ఎలా చెప్పగలుగుతున్నాం అంటే అండి, రొమ్ము పేలు అంటే మేము అన్ని చెక్ చేసి తెస్తామండి. రొమ్ములు 4 రొమ్ములు, 4 రొమ్ములు చెక్ చేసి తెస్తాం కాబట్టి ఇంక రొమ్ముల్లో ప్రాబ్లం అనేది ఇంక రైతుకి అయితే ఉండదు.
ఓకే ఓకే.
గుడ్లమయ అనేది కొంచెం తెలుస్తారు ఏంటంటే కొంచెం ఎలా అంటే ఈ మడి అనేది కొంచెం పైకి ఉండాలండి.
మడి మడి.
ఆ ఉంటే రాదు గేదెకి కూడా.
ఓకే ఓకే. అది గాడితే మాత్రం ఛాన్స్ ఉంది.
జారిపోతే కిందకి జారిపో ఉంటే మట్టుకి కంపల్సరీ వస్తుంది.
ఓకే.
ఈ మడి ఎప్పుడైతే కిందకి జారి ఉందండి వస్తుందండి. దానికి గుడ్లమై కావచ్చు, లేకపోతే ఇలా ముంతమై కావచ్చు, 3 రకాలు ఉన్నాయండి మైల్లో.
Okay right.
అవి ఏదో ఒకటి కన్ఫర్మ్ గా వచ్చేద్దండి జారిపో ఉంటే మట్టి కిందకి.
ఓకే.
ఇలాగా పైకి ఎప్పుడైతే ఉందండి రాదండి. దాన్ని బట్టి రైతుకి గ్యారంటీ ఇస్తాం. ఒకవేళ ఏ మిస్టేక్లు అయినా దానికి జర్నీలో ఏమి ఇబ్బందులు జరిగి ఏదైనా వచ్చినా రైతుకి 100% గేదెంత గేదె మార్చిస్తానని మీ ఛానల్ ముందు చెప్తున్నానండి.
అంటే గేదె ఇప్పుడు మీ దగ్గర నేను 1,35,000 కొన్నాను. మేము నీ కాడికి ఇది నాకు పాలు లేదు, మీరు చెప్పిన పాలు ఇది డ్యామేజ్ ఉందని నేను తీసుకుని వస్తే మీరు అదే డబ్బులు నాకు ఇస్తారా, లేకుంటే గేదెనే మారుస్తారా?
డబ్బులు అనేది కూడా ఎవరు సార్, గేదెంత గేదె దాన్ని సరిపడా గేదె మార్చిస్తామండి, అంతే అండి.
ఓకే, అంతే.
డబ్బులు అనేది ఎవరు కూడా ఇక్కడ ఎవరండి, ప్రాబ్లం రాదు. వస్తే గేదెంత గేదె అతను మార్చిస్తామే మేము చేసే పని.
ఇంకొకటి ఏంటంటే అండి, వీళ్ళ వీడియోలో ర్యాండమ్గా మనం చూసి ఏకైక కామెంట్ మనకు ఆశ కలిగించే పాయింట్ ఏంటంటే ఫ్రీ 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 ఫ్రీ, మీరు అవి తీసుకోండి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం, లేదు మీరు 2-3 తీసుకోండి ఆయిల్ పోసుకోండి ఫ్రీ అంటున్నారు. అసలు ఈ ఫ్రీ అనుకున్నటువంటి మ్యాజిక్ ఏంటి, దాంట్లో లాజిక్ ఏంటి?
మాలాంటి ఓన్ 2 కోట్ల రూపాయలు Dairyfarm మెయింటైన్ చేసి రోజుకి టాటర్ గడ్డి కోసుకొచ్చి మేపుతున్నామండి. ఇవన్నీ కష్టపడి చేస్తున్నాం.
ఓకే,
మా దగ్గరికి రైతులు రావట్లేదు, ఫ్రీ అన్నవాడి దగ్గరికే పోతున్నారు.
అంటే ఆ ఫ్రీ అని చెప్తేనే మేము ఆశపడి వచ్చి లాస్ అయిపోతున్నాం.
మీరు చెప్తారండి, వాళ్ళు చెప్తారు మంచి గేదెలు ఎవరు, మేము నిలబెట్టి బ్రాండెడ్ గేదెలు నమ్ముతున్నాం.
ఓకే.
ఆ ఫ్రీ అంట్లోకి గేదెలు కొనుక్కుంటే మనకు ఫ్రీయే కదా అని నమ్ముతున్నాడు రైతు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు తప్ప. కానీ నిజంగా మా దగ్గర ఇంత మంచి గేదెలు ఉన్నాయి సార్. ఇన్ని గేదెలు ఎప్పుడు వచ్చినా 25, 26 గేదెలు ఉంటాయి నా దగ్గర.
ఇప్పుడు నా దగ్గర చూశానండి, ఇప్పుడు 15 ఉన్నట్టున్నాయి.
15 గేదెలు ఇప్పుడు ఉన్నాయి కదండి. నేను ఎన్ని చెప్పాను, 20 నుంచి 25 చెప్పాను మీకు.
ఓకే, అవును అవును.
కానీ ఇంత మంచి గేదెలు తెచ్చిపెట్టానండి. ఆ ఫ్రీ అన్న వాళ్ళ దగ్గరికి పోతున్నారు తప్ప కానీ మా దగ్గరకు వచ్చి గేదెలు ఒక్కసారి వచ్చి నా Dairyfarm విజిట్ చేయండి, నేరుగా వచ్చి అంటున్నాను. ఆ ఫ్రీ అన్న వాళ్ళ దగ్గర పోతుంటే నేను ఏం చేయను సార్?
నిజమేనండి, ఇతని మాట అయితే నిజమే. నేను ఉదయం రాలేదు, సాయంత్రం రాలేదు, నేను వచ్చింది కూడా 10 గంటల పైన వచ్చాను. పాలన్నీ తీసున్నారు, ఏ దాని దగ్గర పాలైతే ఆపలేదు. దీని వెనక ఏంటంటే సామాన్యంగా మీరు పాలు ఆపుతారనే ఒక వాదన కూడా ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే
ఏమండి, మీరు వచ్చారు, ఏ గేదె దగ్గర అయినా ఒక గ్లాస్ పాలు ఆపింది ఏదన్నా ఉంటే గేదెను ఫ్రీగా తీసుకెళ్ళిపోండి.
లేదు, ఆపలేదు.
ఈ 15 గేదెల్లో 15 గేదెల్లో 14 గేదెలు డెలివరీ అయినవి ఉన్నాయి. ఒక గేదె మాత్రమే ప్రెగ్నెంట్ ఉంది. అదిగోండి, అది ఒక్కటే ఉంది ప్రెగ్నెంట్ గేదె.
అవునా, ఆ మొదటిది ఉంది.
ఇవన్నీ డెలివరీ అయిన గేదెలే. ఒక్క దాని దగ్గర పాలు ఆపింది అనేది ఉంటే గేదెను ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, చూసుకోండి, చెక్ చేసుకోండి. ఆ గ్యారంటీ నేను చెప్తున్నానండి.
ఓకే
ఎప్పుడు కూడా రాజేష్ Dairyfarm లో పాలు ఆపటం అనేది జరగదు.
ఓకే.
ఇది మట్టికి గ్యారంటీ.
అంటే మీరు
ఆపి వాళ్ళు ఉండొచ్చు, మేము ఆపమండి.
ఓకే.
ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టి, దూడల్ని ఇబ్బంది పెట్టి అలాంటివి ఏమి ఉండవు మాకు. వాటి పాలు మాకు ఎలా చూడండి, వాటిని బాధ పెట్టి ఈ పాలు ఆపి అవి ఏం జరగమండి. వాటిని న్యాయంగా చూస్తాం, మాకు న్యాయమే జరుగుద్దండి.
ఫైనల్గా నాది ఒకటండి, మీరు పాడి రైతులుగా ఉన్నప్పుడు ఎన్నో డబ్బులు పెడుతున్నారు. మీకు ఒక అవగాహన లేదనుకోండి, ఒక మంచి పర్సన్ మీ ఏరియాలో ఉంటాడు, మీ రిలేటివ్స్లో ఉంటారు, డైరీ పెట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు లక్షలతో వ్యాపారం పెట్టినప్పుడు 1-2 రోజులు ఒక రోజులో కొనేసుకొని పోయి పాలు తీసేసి కోట్లు కడతామా? లేదు కదా. మీరు రావాలి అనుకున్నప్పుడు తెలిసిన వ్యక్తిని తీసుకొని రొమ్ము కట్టు కానీ దాని బాడీ స్ట్రక్చర్ నడిపించుకోవాలి, అన్నీ చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందంటేనే తీసుకోండి. నచ్చలేదు, మీ బడ్జెట్లో లేదు, ఈసారి వెళ్ళండి, ఇంకొక 2 నెలలు ఆగండి, మంచి తీసుకోండి. ఇతను చెప్పిన దాంట్లో అయితే వాస్తవం ఉంది. అంటే చాలా మంది ఇతని వల్ల మేము నష్టపోయామని కామెంట్లు నేను చాలాసార్లు చూశాను. నేను ఏదంటే పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, ఇది ఓపెన్గా చెప్తున్నా. చాలా మంది నేను అతన్ని 2 రోజులు అడిగాను, బ్రదర్ జెన్యున్గా చెప్పండి, లేదు సార్ మీరు రండి, నేను నిజాలను నిర్భయంగా చెప్తున్నాను. ఇక్కడికి వేరే ఫార్మర్ కూడా వచ్చారు, ఆ ఫార్మర్ కూడా మన లొకాలిటీ కాదు, వేరే ప్రాంతం నుంచి వచ్చాడు. నేను అడిగినప్పుడు ఆ రైతు వాస్తవాలు సార్ ఇయే డౌట్లు ఉన్నాయి నాకు కూడా, మీరు అడిగిన ప్రతి మాట నిజమని చెప్పాడు. మీకు ఒకే ఒక్క మాట, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరి కాడ కొన్నా ఇతను చెప్పిన మాటలు అయితే గమనించుకోండి. వీళ్ళ దగ్గర అయితే ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయని చెప్పారు. మీరు ఏదైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, కాల్ చేయండి, వెంటనే వచ్చి కొనేసి ఇబ్బంది పడిపోవడం ఎందుకు? లక్షలతో కూడిన వ్యాపారం కదా, ఒక్కోసారి మనం రోడ్డు మీద కూడా పడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు అన్ని విషయాలు ఆలోచించుకోండి. రాజేష్ గారు చాలా ధన్యవాదాలండి, మీరు చాలా చక్కనైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏది దాచుకోలేదు. చాలా మందికి ఉన్న డౌట్లు కూడా ఇవే. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని ఫాలో అవ్వండి.